నమస్కారం. మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సుదీర్ఘ ప్రజా జీవితంలో మచ్చలేని మహోన్నత నాయకులు కొణిజేటి రోశయ్య. వివాదరహితులుగా, నిష్కలంకితులుగా అందరి మెప్పు పొందిన గొప్ప నేత. నేటి తరం నేతలకు ఆయన ఆదర్శప్రాయుడు. ప్రత్యేకమైన ఆయన కంఠాన్ని తెలుగు ప్రజలు ఎవరూ మర్చిపోలేరు. రోశయ్య నిబద్ధత, క్రమశిక్షణ చూసి నివ్వెరపోవాల్సిందే. ఆరు దశాబ్దాల రాజకీయ జీవితంలో చివరి వరకు ఆదర్శ నేతగానే ఉన్నారు. అజాత శత్రువు ఆయన. మనసెరిగి మసిలిన గొప్ప స్నేహశీలి కొణిజేటి రోశయ్య తొంభై రెండవ జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్య భవన్లో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘ పెద్దలు, సభ్యులు కలిసి రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన సేవలను, అతని మహోన్నత నాయకత్వాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కుల బాంధవ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వినయ విధేయ రోసయ్య, తెలుగు ప్రజలకే గర్వం నువ్వయ్యా, తెలుగు ప్రజలకే గర్వం నువ్వయ్యా. స్ఫూర్తి ప్రదాయ రోసయ్య, భరతమాతకా భరణం నువ్వయ్యా, భరతమాతకా భరణం నువ్వయ్యా. పుట్టిన ఊరే వేమూరు, పొంగి మురిసినది ఆ ఊరు. రోసయ్యా రోసయ్యా, మనిషిగా మీరే బంగారు, సరిలేరయ్యా నీకెవ్వరు. రోసయ్యా రోసయ్యా, ఆర్యవైశ్యులకు కీర్తి కిరీటం నువ్వయ్యా, అజాత శత్రువే నువ్వయ్యా, తెలుగోడి గౌరవం నువ్వే పెద్దయ్యా. రోసయ్యా మాయ్యా, రోసయ్యా మాయ్యా. వినయ విధేయ రోసయ్యా, తెలుగు ప్రజలకే గర్వం నువ్వయ్యా.
పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో తొంభై రెండవ జయంతి కొణిజేటి రోశయ్య గారు జరుపుకోవడం జరిగింది.
జై జై వాసవి. ఈరోజు తొంభై రెండవ రోశయ్య గారి జయంతి సందర్భంగా మేమందరము వైశ్యభవన్లో మంత్రి గారికి అయిన వారికి రోశయ్య గారికి నివాళులు అర్పించి మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలుపుకొని, మరి అక్కడ ఉన్న ఇలాంటి ఆర్యవైశ్యులల్లా ఒక వ్యక్తి ఎన్నిసార్లు పదహారు సార్లు బడ్జెట్ పెట్టి నిజంగా అది అభినందనీయము. వారికి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చమత్కారంగా మాట్లాడి ఆ కష్టాన్ని వెలదీసేవాడు ఎల్లదీసేవాడు. వారికి ఉన్న ఘనత ఇప్పటి వరకు కూడా ఎవరికి లేదని చెప్పుకోవచ్చు. నిజంగా వారిలాగా మన ఆర్యవైశ్యులలో కూడా మళ్ళొకరు ఉండాలి, వారిలాగా పాత్ర పోషించాలి. అది మహిళలే కానీ పురుషులే కానీ అలాగే వారి బాటల్లో నడుచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై రోశయ్య గారికి జై.
జై వాసవి. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఆర్యవైశ్య భవన్లో ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం ఆధ్వర్యంలో కొణిజేటి రోశయ్య జన్మదినం సందర్భంగా తొంభై రెండవ జన్మదినం సందర్భంగా నివాళులర్పించి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి పూలమాల వేయడం జరిగింది. మన వైశ్యులలో అందరూ ముందుకు వచ్చారు, కానీ రోశయ్య అంత ఘనత ఎవరికి దక్కలేదు. ధైర్యంలో కానీ, ఆధ్యాత్మికంలో కానీ, పొలిటీషియన్లో కానీ ప్రతి ఒక్క దానికి తను ఒక మూల విరాట్ లాగా నిలిచాడు. వారిని మనం ఎప్పుడూ మర్చిపోకుండా కూడా హైదరాబాద్లో ఆ విగ్రహం పెట్టడం అనేది మనకు చాలా ఆనందమైన విషయం. ఇలాగే మళ్ళీ ఇంకొకరు కూడా నిజమే అంటున్న విషయం కూడా అదే, ఎందుకంటే నిజమే అలాగే ఇంకొకరు కూడా రావాలి అని కోరుచున్నాము. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు కొణిజేటి రోశయ్య జయంతి వేడుకల సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం, యూత్ విభాగం ఆధ్వర్యంలో మహిళలందరం కలిసి కొణిజేటి రోశయ్య గారికి ఘనంగా పూలమాలలు అర్పించినాము. ఈ రోశయ్య గారు మొట్టమొదటిసారిగా మన దేశానికి బడ్జెట్ను సమర్పించారు. అదేవిధంగా మన వైశ్యులకు వెన్నుముకగా నిలిచిండు కాబట్టి మాకు చాలా గర్వకారణంగా ఉంది. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు హుస్నాబాద్ పట్టణ ఆర్యవైశ్య భవన్లో రోశయ్య గారి పుట్టినరోజు సందర్భంగా పూలమాలలు సమర్పించి పుట్టినరోజు వేడుక వేడుకలు చేసుకోవడము జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు నాలుగు వందల యాభై కిలోల విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది హైదరాబాద్ లో. మాకు ఈ ఆర్యవైశ్యులకు చాలా గర్వకారణము.
ఆర్యవైశ్యుల సోదరి సోదరిమణులు దీనికి చాలా సంతోషంగా ఉన్నారు. జై వాసవి.